హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఇక్కడ అంటే ఇది నైట్ షూట్ చేసిన వీడియో అండి. నిన్న అన్నం తిన్న తర్వాత మా అబ్బాయి మా వారిద్దరు క్యారమ్ బోర్డ్ అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళు క్యారమ్ బోర్డ్ ఆడుకుంటే అంటే నేనేం చేశాను, మా కార్తీక్ తెలియకుండా వీడియో అయితే షూట్ చేశానండి. అందుకే సిగ్గుపడకుండా దాచుకుంటున్నాడు ఫేస్. నెక్స్ట్ నేను ఇక్కడ మా వారితో కొంచెం లావయ్యాను అనేసి బక్క కావడానికి ఇక్కడ గ్రీన్ టీ అయితే తెప్పించుకున్నానండి. అంటే అంత ముందుకు బాగా రిజల్ట్ వచ్చింది నాకు గ్రీన్ టీ తాగడం వల్ల. మళ్ళీ గ్రీన్ టీ తెప్పించుకున్నాను. నాకైతే మంచి బెనిఫిట్ అయితే అనిపించిందండి ఇది తాగడం వల్ల. ఎర్లీ మార్నింగ్ ఏం తినకుండా పడిగడుపునే నేను హాట్ వాటర్ తీసుకొని తర్వాత గ్రీన్ టీ తాగుతానండి. కొద్దిగా అయిన తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత వచ్చేసి మళ్ళీ ఒక గంట గంటన్నర అయినాక రాగి జావ తాగుతాను. తర్వాత గోధుమ రవ్వతోటి చేసుకొని అన్నం అయితే తింటానండి మధ్యాహ్నం. అంటే గోధుమ రవ్వతో తింటాను అన్నట్టు. ఇక సాయంత్రం మళ్ళీ ఏం చేస్తాను, మళ్ళీ గ్రీన్ టీ తీసుకుంటాను అట్లా అన్నట్టు. అట్లా అయ్యేసరికి నాకు డైలీగా మళ్ళీ వెయిట్ లాస్ అయితే మంచిగా అనిపించింది. ఒక 2 మంత్స్లలో నేను 9 kgs అయితే తగ్గానండి. మంచిగా మంచి రిజల్ట్ అనిపించింది. కానీ మళ్ళీ ఎలాగూ బక్కగా అయినా కదా అనేసి మళ్ళీ ఏం చేసినా ఇక మళ్ళీ ఈ డైట్ మొత్తం ఆపేసి మళ్ళీ రైస్ తీసుకోవడం అన్నీ తినడం స్టార్ట్ చేసిన మళ్ళీ లావ్ అయ్యానండి. లావ్ అయ్యేసరికి నాకే కొంచెం మంచిగా అనిపించట్లేదు. అందుకనేసి మళ్ళీ స్టార్ట్ చేద్దామనేసి స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ కొన్ని అంటే కొంతమంది లావు ఉన్న వాళ్ళ గురించి అయితే నా డైట్ ప్లాన్ అయితే చెప్పానండి. ఇక్కడ నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తాను. నిన్న ఒక కస్టమర్ వచ్చి నాకైతే డ్రెస్సులు అయితే ఇచ్చింది. సో అవి ఏంటి అనేది ఈరోజు మీతోటి నేను షేర్ చేసుకుంటాను. ప్రతిదీ క్లాతులు అయితే చాలా బాగున్నాయి, అన్నీ లాంగ్ ఫ్రాక్స్ ఇచ్చిందండి. సో అవి ఏంటి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, చూడండి.
ఈరోజు ఒక కస్టమర్ వచ్చేసి ఇది క్రష్ అండి, ఇవి లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టమని చెప్పారు. ఇది ఒకటి, అలాగే ఇంకొన్ని ఉన్నాయి నేను చూపిస్తా. ఇదేమో బ్లౌజ్ కుట్టమన్నారండి. వాళ్ళ మమ్మీ శారీ తీసుకుంది. సో ఆ శారీ తనకు నచ్చింది అనేసి ఈ యొక్క బ్లౌజ్ పీస్ అయితే పట్టుకొచ్చిందండి. తను లాంగ్ క్రాప్ టాప్ కుట్టించుకుంటుంది. ఇది ఒక బ్లౌజ్ పీస్. అలాగే ఇందులో శారీ ఉందండి, చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రీన్, ఇది మన పెసర రంగులో డార్క్ గ్రీన్ అన్నట్టు, ఇది బండపాకురు కలర్లో. ఇది ఒక శారీ, ఇది లాంగ్ ఫ్రాకే, ఇది కూడా లాంగ్ ఫ్రాకేనండి. ఈ శారీ మీది ఇది లాంగ్ ఫ్రాక్. ఈ బార్డర్ కట్ చేసి ఇదంతా లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలి. ఇది ఒకటి. అలాగే ఇక్కడ చూపిస్తున్నా కదా, సో ఇదొకటి మనకు పంజాబీ టాప్ వస్తుందండి. తనకి ఇది పంజాబీ డ్రెస్ కుట్టమని చెప్పింది, ఓన్లీ టాపే. దీంట్లో బ్లాక్ అయితే నేను కుట్టేసి ఇచ్చాను. ఇప్పుడు వైన్ కలర్ తెచ్చుకుంది తను. వాటికి సంబంధించిన మొత్తం లైనింగ్స్ కూడా తనే తెచ్చుకుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ దానికి ఇది లైనింగ్ అండి.
ఇంకోటి కాటన్ది, కాటన్ దానికి కూడా తను లైనింగ్ తెచ్చింది. ఇప్పుడు ఈ కాటన్ డ్రెస్ కూడా నేను టాప్ అయితే కుట్టాలి. సో ఇవన్నట్టు ఈ ఒక్కొక్క మోడల్ నేను ఏ విధంగా కుడతానో నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. అలాగే అక్కడ చూపించినాను అక్కడ. ఇక్కడ ఇవి బ్లౌజులు అండి, అవి కూడా కుట్టాలి నేను. వైట్ బ్లౌజు, అలాగే రెడ్ బ్లౌజు, కాటన్ బ్లౌజులు అన్నీ ఉన్నాయి, గ్రీన్ బ్లౌజు, ఇవన్నీ నేను కుట్టేసి తనకి ఇచ్చేయాలి. ఈ క్లాత్ అయితే నాకు బాగా అనిపించిందండి, ప్రింటెడ్, కానీ ప్రింట్ పోదు, మనం యూజ్ చేయంగా అయితే పోతుందండి. చాలా బాగుంది డిజైన్, మీరు ఒకసారి చూసినట్లయితే ఎంత బాగుందో. ఈ శారీ అయితే డ్రెస్ కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ముక్కల శారీస్ ఉంటాయి కదా, సో కట్ పీస్లు అవి అండి. ఇది ఒకటి 4 మీటర్స్ ఉంటుంది ఈ శారీ. సో ఇవన్నీ నేను లాంగ్ ఫ్రాక్స్ మంచి మంచి మోడల్స్ పెట్టి అయితే కుట్టాలండి. మన వీడియోలో నెక్స్ట్ వీడియోస్ నుంచి, అంటే ఇప్పుడు వచ్చే వీడియోస్లలో long frocks cutting, Punjabi dress cuttings ప్రతిదీ నేను అప్లోడ్ అయితే చేస్తాను. సో మన వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో కండి. మంచి మంచి బ్లౌజ్ కటింగ్స్ అయితే ఉన్నాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాత్లు ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.